అడిగిన దానికి సమాధానం చెప్పు అంతే.
నీ పేరేంటమ్మా?
గాదె లక్ష్మి నా పేరు.
ఏ ఊరు?
పాల్వంచ.
పాల్వంచలు ఎక్కడ?
గొల్లేరుగూడెం.
కొల్లేరుగూడెం. నువ్వు పనిచేసేది ఏ అపార్ట్మెంట్లో?
కొమ్ముగూడెం అపార్ట్మెంట్ శ్రీనిలయం.
శ్రీనివాస. అసలు ఏం జరిగింది చెప్పు.
నేను స్నానం చేస్తుండగా పైన సార్ వచ్చేసి ఫోటోలు తీస్తాను. ఫోటోలు తీస్తుంటే చూసి నేను బయటకు వచ్చి అడగంగా మా ఆయన బయటకు వెళ్ళిండు, ఆ టైంలో లేడు. నేను బయటకు వచ్చేస్తుంటే అప్పుడు మా బాబు మా ఆయన బయట నుంచి వచ్చారు. వచ్చి ఏం జరిగిందంటే జరిగింది చెప్పనుకుని గొడవ అవుతుంది. అప్పటికి వచ్చి మా ఆయన దగ్గరికి పోయాను, ఆయన నెట్టేసిండు. మా బాబు కొట్టబోతే ఆయన చేయి చేసిండు. ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడి అసహ్యంగా ప్రవర్తించిండు, డోర్లు కొడతాండు.
మద్యం తాగున్నాడు ఆయన బాగా రోజు.
అంటే ఫస్ట్ స్టార్టింగ్ మామూలుగా ఉన్నాడు. ఇక తర్వాత డోర్లు కొట్టడం, ఇంట్లోకి రావటం అలాంటివి చేసేటప్పుడు ఫుల్గా తాగేసి.
సమయం
సార్
సమయం 7 గంటల సమయంలో,
రాత్రి చీకటి పడ్డాక.
సాయంత్రం 7 గంటల సమయంలో.
ఎన్ని సంవత్సరాల పాటు అపార్ట్మెంట్లో చేస్తున్నావు మనం?
3 సంవత్సరాలుగా చేస్తున్నా అపార్ట్మెంట్లో.
జీతం మంచిగా ఇస్తున్నారు మరి?
జీతం అవి బాగానే ఇస్తారు.
ఇప్పుడు ఈ విషయం మీదనే మంది
ఈయనొక్కడే, ఈ సునీల్ అనే అతనే ఇట్లా చేసిండు అపార్ట్మెంట్ మొత్తం.
గతంలో ఇట్లాంటి ఏమైనా చర్యలు చేశారా ఇప్పుడు?
ఇలాంటివి అంటే గొడవ చేస్తాడు ఆయన, వాళ్ళు గద్దిచ్చేటోళ్ళు కానీ ఎప్పుడు మా మీదకి రాలే. మామూలుగా ఒకసారి అయితే మా ఆయన తిట్టిండు చేసిండు, అయిపోయింది. అప్పుడు ఇట్లా బాత్రూంలోకి వచ్చి ఫోటోలు తీయడం, నా మీద అసహ్యంగా ప్రవర్తించడం మాత్రం ఇదే ఫస్ట్ టైం.
సరే, ఇప్పుడు మా సంఘానికి కాడికి ఏమైనా ఎందుకని వచ్చావమ్మా?
మీ చెప్పుకొని న్యాయం జరిగిద్దని వచ్చినాను మీ దగ్గర.
అంతేనా? భద్రాద్రి కొత్తగూడెం, భద్రాద్రి నీకు న్యాయం జరగాలి అంతే కదా.
మిమ్మల్ని ఆశిస్తున్నాను, మాకు న్యాయం జరగాలి.
నీకు ఇంకోసారి దాడి జరుగుకొని చూడాలి.
ఇంకొకళ్ళు నాకు జరిగింది ఇంకొకళ్ళు జరగొద్దని
మరి ఇప్పుడు నీ పని ఎవరైనా పెట్టుకున్నారా నీకేనా? ఇప్పుడు నువ్వు చేసే పని రెగ్యులర్గా ఉందా? మళ్ళీ నిన్ను బయటకు ఏదైనా ఇబ్బంది పెట్టారా అక్కడ?
లేదు, బయటికి పంపించేశారు నన్ను.
అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి బయటకు పంపించారు.
బయటికి పంపించారు, లేదు పని. ఆయన మీద భయానికే వచ్చిన నేను. అపార్ట్మెంట్ మొత్తం అంటే ఎవరు పంపించలే నన్ను. ఆయన మీద భయానికి నైట్ నిద్ర పోనీయట్లేరు. నా భర్త మంచిగా లేడు, మరి వాళ్ళు చిన్న పిల్లలు, హ్యాండిక్యాప్ నా భర్త, వికలాంగుడు.
నీ భర్త మంచిగా లేడంటే ఎట్లా? వికలాంగుడు.
అంటే అపార్ట్మెంట్ వాళ్ళు నిన్ను బయట పోమని లేదు, కానీ నువ్వే వాడికి
ఉన్న పని పోయింది. ఉన్న పని పోయింది.
భయపడి వచ్చేసిన నేను.
భయపడేసి బయటకు వచ్చావు.
అంటే
మరి ఉన్న పని పోయింది. ఇప్పుడు మరి పని ఎట్లా?
ఉన్న పని పోయింది. నా భర్త ఒంట్లో బాగాలేకనే 3 సంవత్సరాలుగా నేను పోయి వాచ్మెన్ పని చేసుకుంటున్నా.
మరి పని కల్పిస్తాడా?
హఠాత్తుగా ఇట్లా చేసిండు.
మరి ఇప్పుడు పని ఎట్లా?
ఇప్పుడు జీవనోపాధి ఎట్లమ్మా మరి నీకు?
ఇప్పుడు లేదు, అదే ఆశిస్తాను మిమ్మల్ని.
అదే మరి. మరి ఇప్పుడు ఏం చేస్తావు?
మీ దగ్గరకు వచ్చి నేను కోరుకున్న
అంటే ఇప్పుడు ఆ అపార్ట్మెంట్లో మళ్ళీ చేయాలన్నా ఇబ్బందికరం, కానీ ఆ అపార్ట్మెంట్ వాళ్ళందరూ కలిసి మరి ఆయన్ని పంపించటమా ఏదన్నా జరగాలి.
భయం.
కానీ ఇప్పుడు ఆయన మీద మనం ఏదో కేసు పెట్టాలి, దానికి మేమందరం.
చేయడమా పెట్టాలి, ఆయనకి శిక్ష వేయడం చేయాలా, పరువు నష్ట దావా వేపియాలి మన దగ్గర. మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను.